హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పప్పు చేసుకుందాం. పప్పు అంటే టమాటో పప్పు అండి. టమాటో పప్పు కూడా ఒక రెసిపీ అయినా అనుకోండి. ఇది మాత్రం ఈజీ టేస్టీ అనమాట. సో చేసుకుందామా? ఒక కడాయి తీసుకుని దాంట్లో నేను 3 to 4 spoons oil వేసుకున్నాను. మీకు కావాలంటే గీ కూడా వేసుకోవచ్చు, నాకు గీ టేస్ట్ నచ్చదు. దాంట్లో ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయ ఒకటి, ఒక్కొక్కటి ఒక్కో స్పూన్ అనమాట. మరీ ఎక్కువ కూడా వద్దు. ఒక 5-6 వెల్లుల్లిపాయలు రెబ్బలు అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు 4 to 5 కారం కోసం. ఇంకా అవి బాగా వేగిపోయిన తర్వాత ఒక 3 టమాటోస్, చిన్న టమాటోస్ తీసుకున్నాను నేను. ఒక 3 టమాటోస్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. అవి బాగా మగ్గాలని నేను ఉప్పు పసుపు కూడా వేసేసుకున్నాను. ఓకే, ముందే బాగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో నేను కరివేపాకు కూడా వేసుకున్నాను మంచి స్మెల్ కోసం. దాంట్లోనే కారం వేసుకున్నాను. కారం వేసుకుని కాసేపు వదిలేయాలన్నమాట. ఆ తర్వాత చింతపండు వేసుకున్నాను కొంచెం పులుపు కోసం. ఇప్పుడు మనం ఉడకబెట్టిన పప్పు, ఆ పప్పు దాంట్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి మనకి ఎంత కావాలంటే, ఎందుకంటే చల్లగా అయిపోతే అది గట్టిగా అయిపోద్ది కాబట్టి నేను దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక 5 to 10 minutes బాగా ఉడికించిన తర్వాత పప్పు అయిపోయింది. Bye bye guys.